మీరు మీ జీవితంలో నిత్యము గుర్తుపెట్టుకోవాలి ఈ విషయం. దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. ఈ దేవుని మూలముగా దేవుడి సేంగ పుట్తీరు మీరు గనక మీరు ఈ లోకతిని జయించవరు. అంటే ఈ లోకత మూర్ఖత్వం, దేవుడు ఇల్లో ఇందనవు, మరి దోని నమ్కు మీకు మాకు సంబంధం ఇల్లిందో ఈలోటవంతా మీరు జయించవరు, జయించవరు. తన్ననోరు మున్నే కొట్టనోరు మున్నే మీరు ధైర్యంగా నిత్తవారు. ఇదే దేవుని సన్నిధానంలో జయించడం. వెరవకుండా యేసు కోసం మీరు నిత్తవారు. తర్వాత లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. ఈ లోకాన్ని జయించే విజయం అంతా ఎవరిది? మన విశ్వాసాన్ని. తర్వాత మరి యేసు దేవుని కుమారుడని నమ్మువాడు తప్ప లోకమును జయించువాడు మరి ఎవడు? యేసు ప్రభు దేవుని కుమారుడు, ఆయన నా కోసం వచ్చిండని చెప్పటమే తప్ప ఏం విజయం ఉంది? అదే విజయం, అదే విజయం. దాని యేసు నొప్పని వాడే ఈ లోకానికి ఓడిపోయినవాడు. దేవునికి స్తోత్రం. తర్వాత నీళ్ల ద్వారాను రక్తం ద్వారాను వచ్చినవాడు ఈయనే. నీళ్ల ద్వారా రక్తం ద్వారా వచ్చినవాడు ఈయనే. మరి అనగా యేసు క్రీస్తే. ఆయన నీళ్లతో మాత్రమే గాక నీళ్లతోనూ రక్తంతోనూ వచ్చెను. ఆత్మ సత్యము గనక సాక్ష్యమిచ్చువారు ఆత్మయే. సాక్ష్యము సత్యము గనక సాక్ష్యమిచ్చువాడు ఆత్మయే. సాక్ష్యమిచ్చువారు ముగ్గురు. వింటున్నారా? మీకోసం సాక్ష్యం ఇచ్చేవారెవరు? ముగ్గురు ఉన్నారు. వాళ్ళ పేర్లు చెప్తా, వాళ్ళు మిమ్మల్ని ఎప్పటికీ చూస్తుంటారన్నమాట. వారి ముందు మీరు సాక్ష్యం ఒప్పుకుంటున్నారు. ఎవరెవరంటే సాక్ష్యం ఇచ్చేవారు ముగ్గురు అంటే అనగా ఆత్మ ఒకటి, ఆత్మ రెండు నీళ్లు, మూడు రక్తం. ఈ ముగ్గురు ఏకీభవించున్నారట. మొదటి వారెవరు? ఆత్మ. ఆత్మ అంటే ఏంటి? సంఘం. సంఘముతో ఆత్మ చెప్పుచున్నవాడు చెవిగలవాడు వినుగాక అనేది ఆత్మ అనేది సంఘం. తర్వాత రక్తం. రక్తం అంటే ఏంటి? యేసు ప్రభు శిలువ మీద నీ కోసం నా కోసం కార్చిన రక్తమే సాక్ష్యం. తర్వాత మరి నీళ్లు, అర్థమైందా? ఆత్మ, నీళ్లు, రక్తం, ఈ మూడు. నీళ్ళు అంటే ఇది ఇప్పుడు మనం చూస్తున్నాము, ఇది నీళ్ళు అన్నమాట. ఇది సాక్ష్యమే. ఆయన శిలువ మీద నుండి కార్చిన రక్తము సాక్ష్యమే. ఆత్మ సాక్ష్యమే. ఆత్మ అంటే సంఘం సాక్ష్యమే. మీరు తీసుకునే ఈ ముగ్గురిలో మీరు ముగ్గురిని సాక్ష్యం పెట్టి మీరు తీసుకుంటున్నారు baptism. సంఘానికి ఇదంతా ఉంది, ఆత్మకి ఇదంతా సంఘం ఉంది. తర్వాత నీళ్లు ఉన్నాయి, ఇది ఆయన సృష్టి, నీళ్లు. తర్వాత ఆయన రక్తం, శిలువ మీద నీ కోసం నా కోసం చచ్చిపోయి తిరిగి లేచిన ఆత్మ, రక్తం, శరీరం నుంచి కారిన రక్తమే సాక్షి. అర్థమైందా? ఆత్మ కనపడుతుంది, నీళ్లు కనపడుతుంది, రక్తము నీ విశ్వాసానికి సంబంధించి. ఈ మాత్రం మీరు ముందు గుర్తుపెట్టుకోవాలి. ఎక్కడైనా ఏదైనా దారి తప్పామంటే సంఘస్థులను ఎవరైనా చూస్తారు, వాళ్ళకి తెలుస్తుంది, సాక్ష్యం తప్పిపోతాం. తర్వాత ఎక్కడన్నా నీళ్ళ దగ్గరో, వాగుల దగ్గరో, సముద్రంలోనో ఎక్కడో ఏదైనా తప్పు చేస్తే నీళ్ళు సాక్ష్యం, ఇదిగో నా దగ్గర ఇట్లా చేశారు చెప్పడానికి. మూడోది రక్తం, అది కనబడకుండా భూమిలో ఉంది, భూమి మీద కారిందిగా, మనకు శరీరం కూడా భూమికి సంబంధించిందిగా, అది సాక్ష్యం ఇస్తుంది. చేసేవాడు తప్పు భూమి మీద కాకుండా ఎక్కడ చేస్తాడా? ఈ మూడు మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి మీ బతుకులో, మీ జీవితంలో. చచ్చేదాకా, ఆయన దగ్గర చేరేదాకా కూడా మీరు ఈ మూడు గుర్తుపెట్టుకొని ఆయన కోసం జీవించండి. సంఘ అభివృద్ధి కోసం జీవించండి, సంఘ క్షేమం కోసం జీవించాలి. ఇప్పుడు మీకు కొన్ని రెండు మూడు ప్రశ్నలు, మీరు ఎందుకు నమ్ముకున్నారు అడుగుతా. ఎప్పుడు మరి మీకు యేసుక్రీస్తుకి ఏం సంబంధం, పరిచయం ఉందంట, దానికి మీరు సమాధానం చెప్పాలి. ఎవరైనా బలవంతం చేశారా, మీరు ఇష్టంగా నమ్ముకుంటున్నారా అని అడుగుతా, దానికి సాక్ష్యం చెప్పాలి. మీరు సిద్ధపడి రండి. బులేమా, నీ విషయం, నీ ఈ బిడ్డలు baptism పొందడానికి ముగ్గురిని సాక్ష్యం పెడుతున్నావు. ఒకటి ఆత్మ సంఘం, రెండు నీళ్లు, కనపడే నీళ్లు నీవిచ్చింది, తర్వాత రక్తం నీవు చిలువ మీద నుండి కార్చింది, అది భూమిలో ఉండి సాక్ష్యం చెప్తుంది. ఇది మా మీద సాక్షులుగా ఉన్నారు, నీ బిడ్డల మీద సాక్షులుగా ఉన్నారు. వీటిని గుర్తించుకొని baptism తీసుకొని ఆ రీతిగా నీకు విధేయులుగా నడవడానికి సహాయం చేయమని యేసునామమున వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహాయం ఇప్పుడు మనకు తోడైండి నడిపించునుగాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
అదమ్మా, చాలా వందనాలు, చాలా సంతోషం. ఇలా గిరుడ ఈరాకి.
మధ్యలో.
రైట్. నాన్న, నేను ఉంటుంది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అమ్మా, మీ పేరేంటి?
అచ్చమ్మ. బయట అచ్చమ్మ.
అచ్చమ్మ. దేవుని సన్నిధానంలో అచ్చమ్మ గారు, మీరు యేసు ప్రభువుని మీ సొంత రక్షకునిగా అంగీకరించారా? నమ్ముకున్నారా? baptism తీసుకోమని ఎవరైనా బలవంతం చేశారా? లేదు. నీ ఇష్టమేనా? కెల్లమ్మా, నీ ఇష్టమేనే?
నా ఇష్టమే.
అదే బేండను వాసి తలుపుకో, బేనుడు వాసి ముచ్చత్తో ఇంతినే. ఇలా సరే. అమ్మ అచ్చమ్మ గారు ఒప్పుకున్నట్టుగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో ఈ నీళ్ళ మీద, ఈ నీటి సాక్షిగా, సంఘం సాక్షిగా, రక్తం సాక్షిగా ఈ బిడ్డకి baptism వేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దేవా, దీవించండి. నీ చిత్తమైతే నీళ్ళు, ఈ సంఘము, ఇదంతా సాక్షిగా ఉంది. నీవు మా కొరకు నీవు నిలబెట్టిన సాక్షులు. దీవించండి. ఈ బిడ్డ సాక్షి అయి baptism తీసుకుంటున్నారు, నీ బిడ్డగా మార్చబడుతున్నారు. సంఘములో, సమాజంలో సాక్ష్యం నిలవడానికి దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.
ఇట్లా కూర్చొని లేపిద్దామా? ఎట్లా చేద్దాం?
ఇట్లా వెనక్కి.
మా కొంచెం మొసరు తగ్గిపోయి,
ఇలా ఇలా అలా పేసి మమ్మ ముచ్చి తేస్తాముగా.
అలాగే.
పెరికేడికి, పెరికేడికి.
మమ్మ ముచ్చితాం.
మమ్మ ముచ్చి తేస్తాం అది.
మంచిగా లేదు.
అదే, అయినా పర్వాలే. ఇట్లా ఇదిగా.
ముచ్చాలి.
పెరికేడుదా?
పరిశుద్ధాత్మ.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బొచ్చునా అండి.
సరే. రైట్.
ప్రార్థన చేయనా.
స్తోత్రం దేవా, పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన తండ్రి, నీకు వందనాలు దేవా. లచ్చమ్మను ముట్టి స్వస్థపరచండి దేవా, నీ కృపను కాపుదలను దయచేయండి దేవా. అదే రీతిగా దేవా, మీరు baptism తీసుకున్నందును బట్టి దేవా, నీకే లెక్కలేని స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా. అవును దేవా, ముట్టండి, స్వస్థపరచండి దేవా. నీ బిడ్డగా దేవా, ఈ యొక్క లోకంలో దేవా జీవించుతుండగా దేవా, నీవే తోడుండి నడిపించమని దేవా. నీకు సాక్షిగా దేవా, ఈ లోకంలో ఉండే భాగ్యాన్ని దయచేయమని దేవా. అనేకులను దేవా, నీ యొక్క మార్గానికి రావడానికి కృప చూపించి దయ చూపించమని దేవా వేడుకుంటూ, నీకే మహిమ ఘనత ప్రభావాలు పొందమని, నీకు నూతన జీవితాన్ని ఇస్తున్నందును బట్టి దేవా, నీకే లెక్కలేని స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ, నీకే మహిమ ఘనత ప్రభావాలు పొందమని, ఈ యొక్క బిడ్డను ముట్టి స్వస్థపరిచి దేవా, నీ యొక్క పనిలోను దేవా, సంఘములో దేవా, నీ యొక్క పనిలో ముందుకు నడుస్తుండగా దేవా, నీవే తోడుండి నడిపించమని, నీకే మహిమ ఘనత ప్రభావాలు పొందమని, ఈ యొక్క చిన్న ప్రార్థన నీకు సన్నిధానం చేయమని యేసుక్రీస్తు నామమున అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్. దేవునికి స్తోత్రం. లేచెను నాతో నుండా, అనంతరము నన్ను నడిపించును, మరల వచ్చి యేసుకొని పోవును. యేసు సాలును సాలు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అమ్మా, మీ పేరేంటి?
ముత్తమ్మ.
ముత్తమ్మ. ముత్తమ్మ గారు, యేసుక్రీస్తు ప్రభుని నీ సొంత రక్షకునిగా అంగీకరించావా? ఎవరని చెప్పారా baptism తీసుకోమని?
ఎవరు చెప్పలే, నా సొంత నేను తీసుకున్నా.
ఏదైనా ఎవరైనా ఇంకెక్కడ దేవుడు కొత్త దేవుడు పుట్టాడంటే,
మూసుకో.
కొత్త దేవుడు పుట్టాడు అక్కడైతే మంచి కార్యాలు జరుగుతున్నాయంటే వెళ్తావా?
వెళ్ళను.
ప్రతి ఆదివారం మందిరానికి వస్తూ యేసు ప్రభుయే నా దేవుడని ఒప్పుకుంటున్నావా? ఆయన శిలువ మీద చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచారు నా కోసమని నీవు నమ్ముతున్నావా? ఎవరికైనా చెప్తావా సాక్ష్యం?
నేను మా దేవుడు సాక్ష్యమే చెప్తా.
చెప్తా. అది దేవునికి స్తోత్రం. ముత్తమ్మ గారు ఒప్పుకున్నట్టుగా ఈ సంఘానికి దేవుని కోసం సాక్ష్యం చెప్తానని ఒప్పుకున్నారు కనుక ఒప్పుకున్న దాన్ని బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో
నన్ను
పెరికేడికి మమ్మ మొత్తవాలి నిమ్మది. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలోనికి baptism ఇచ్చుచున్నాము. అలానే వద్దు, వరుసరి మళ్ళీ. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
దేవా, నీ కుమార్తెను దీవించండి. ముత్తమ్మ గారిని ముట్టి స్వస్థపరచు ప్రభువా. ఇక నుంచి నీ సాక్షిగా జీవించే భాగ్యం దయచేయి. యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి.
ఆమేన్.
రైట్.
అమ్మా, నీ పేరు?
ఆశాజ్యోతి.
ఆశాజ్యోతి. ఆశాజ్యోతి, యేసుక్రీస్తు ప్రభుని నీ సొంత రక్షకునిగా అంగీకరించావా? ఎప్పటి వరకు?
చిన్నప్పటి నుంచి.
చిన్నప్పటి నుంచి.
చిన్నప్పటి నుంచి చనిపోయిన వరకు అంతే.
అట్లనా? ఏమన్నా baptism తీసుకొని ఇంకెళ్ళిపోతావు, అది అయిపోయిందని?
లేదని.
లేదు, తర్వాత కూడా నమ్ముకునే ఉంటావు. సంఘంలో, సమాజంలో సాక్షిగా ఉంటావా?
ఉంటాను.
ఎవరన్నా బలవంతం చేశారా?
లేదు, చేయలేదు.
మీ ఆయన ఏమన్నా "ఏయ్, తీసుకోవాలన్నాడా?"
లేదు.
లేదు, నీ ఇష్టపూర్వకంగా తీసుకుంటావు. ఎవరన్నా అడిగితే, రేపు ఆర్ఎస్ఎస్లో ఎవరన్నా వచ్చి ఎందుకు తీసుకున్నావంటే?
దేవుని కోసం తీసుకున్నాను చెప్తాను.
యేసు ప్రభు నా కోసం చనిపోయి తిరిగి లేచాడు కనుక నేను నిజమైన దేవుని నమ్ముకున్నానని చెప్తావా?
చెప్తాను.
సరే. ఆశాజ్యోతి ఒప్పుకున్న రీతిగా ఆమెకు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలోనికి baptism ఇచ్చుచున్నాం.
దేవా దీవించండి. ఆశా జ్యోతి గారి కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభువా. ఇదిగో ఇన్నాళ్ళు ప్రభువా వారు మారు మనసు పొంది జీవించారు. ఇక నుంచి నీ సాక్షిగా మిమ్మల్ని కలిగి ప్రభువా జీవించే భాగ్యం దయచేయమని నాయన. ఇదిగో నీ కుమార్తెని ప్రభువా నీ సొంత రక్షకునిగా అంగీకరించారు. ఇటు జీవితం నీ కుమార్తెకు ప్రసాదించి కాపాడమని యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
మంచి. అమ్మా, మీ పేరు?
సుధా.
సుధా, యేసు ప్రభుని నమ్ముకున్నావా?
నమ్ముకున్నాను.
ఎట్లా?
చిన్నప్పటి నుంచి.
చిన్నప్పటి నుంచి ఎట్లా నమ్ముకున్నావు? ఏ రకంగా రక్షకుడు అని నమ్ముకున్నావా, లేకపోతే baptism దాకా అని నమ్ముకున్నావా?
లేదు, రక్షకుడు.
నీ కోసం ఆయన సిలువలో చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడా?
లేచాడు.
మరి ఆయన కొరకు సాక్షిగా బతుకుతావా?
బతుకుతున్నాను.
మందిరానికి ప్రతి ఆదివారం వెళ్తూ కానుకలు సమర్పిస్తూ దేవుని కోసం జీవిస్తావా?
జీవిస్తున్నాను.
నీ కుటుంబానికి సాక్ష్యం, నీ బంధువులకి అందరికీ సాక్షిగా నిలబడతావా? ఎవరైనా ఒత్తిడి చేశారా?
లేదు, ఎవరు.
మీ ఆయన వద్దంటే మానేస్తావా?
మానేయను.
ఎన్ని కష్టాలను ఎదుర్కొని యేసునే సేవిస్తావా? సుధా ఇచ్చిన సాక్ష్యమును బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలోనికి baptism ఇచ్చుచున్నాను.
స్తోత్రం దేవా, పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకే లెక్కలేని స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా. అదే రీతిగా దేవా, నీ యొక్క మార్గంలో నడిచి దేవా, నీ యొక్క మార్గం యందు నడుచుకుని దేవా, నీ యొక్క మార్గంలో జీవించాలని దేవా ఆశ కలిగి దేవా, ఈరోజు baptism తీసుకోవడం జరిగింది దేవా. అదే రీతిగా దేవా, సుధాను ముట్టి స్వస్థపరచండి దేవా. నీ యొక్క మార్గం దేవా విడవక ఎడబాయక దేవా, ఎన్ని కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా దేవా, ఇబ్బందులు వచ్చినా దేవా, మీరే రక్షకుడని దేవా అంగీకరించి దేవా తీసుకున్నారు దేవా. అందుని బట్టి దేవా నీకే లెక్కలేని స్తుతి స్తోత్రాలు చెల్లిస్తుంది దేవా. నీకే మహిమ ఘనత ప్రభావాలు పొందండి దేవా. నడిచే మార్గం అంతట్లో నువ్వే తోడు నిన్ను నడిపించమని, నీకే మహిమ ఘనత ప్రభావాలు పొందమని దేవా. ప్రతి విషయంలో దేవా నిన్ను ఆధారపడుతూ నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ ముందుకెదిగే భాగ్యాన్ని దయచేయమని దేవా. నీకే మహిమ ఘనత ప్రభావాలు పొందమని నీకు చిన్న ప్రార్థనకు సంధించామని యేసుక్రీస్తు నామమున అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్. మంచిది.
విడచినను శరీరము కుళ్ళి
శరీరము కృశించినను, నరులెల్లరు విడచినను, శరీరము కృశించినను, అని ప్రాణము తృప్తి పరచున్, మరణలోయలో నన్ను కాపాడును.
నన్ను శరీరము కుళ్ళి
అనిశము ప్రాణము తృప్తి
పరచు
మరణలోయ నన్ను కాపాడును. డ్రమ్ము తేలే. యేసు చాలును, యేసు చాలును. ఏ సమయమైన ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును. అమ్మ, నీ పేరు?
సామ్రాజ్యం.
సామ్రాజ్యం. అమ్మ సామ్రాజ్యం, యేసుక్రీస్తు ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించావా?
అంగీకరించాను.
అంగీకరించావు. ఆయన కొరకే బతుకుతావా?
బతుకుతాను.
ఆయన కొరకే చచ్చిపోతావా? మరి నీ బతుకంతా ఆయన కొరకే సాక్షిగా బతుకుతావా?
ఇంకెక్కడైనా కొత్త దేవుడు పుట్టాడంటే వెళ్తావా? ఎవరైనా వద్దంటే మానేస్తావా? ఎవరైనా బెదిరిస్తే ఉలికి పడతావా? పడవు. సంఘానికి మరి సహకారంగాను మరి సేవ సువార్తకు యోగ్యంగాను నీవు నడుస్తావా? ఎవ్వరొచ్చినా సాక్ష్యం చెప్పగలవా?
చెప్పాలి.
అదే ఎప్పటికైనా నీవు సంఘంలోనే జీవిస్తావు. ఇంకెక్కడెక్కడ పుట్టగొడుగులాగా పుట్టకొస్తున్నాయి సంఘాలు, వెళ్ళిపోతావా? సంఘానికి అతుకబడి దేవుని నమ్ముకొని సదాకాలం నీ బతుకంతా చచ్చిపోయేదాకా నీవు యేసుప్రభుని నమ్ముతావా? మంచిది. సామ్రాజ్యం ఇచ్చిన సాక్ష్యమును బట్టి తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములోనికి baptism ఇచ్చుతున్నాము తండ్రి.
పరిశుద్ర పరిశుద్ర స్తోత్రం తండ్రి. అయా నీ బిడ్డను తండ్రి రక్షించిన విధానం బట్టి వందనాలు స్తోత్రాలు ప్రభా.
అవును
అయా మరి గడిచిన దినాల ప్రభా ఎన్ని పాపాలు చేసినా ప్రభా అవన్నీ తండ్రి తుడిసివేసిన విధానం బట్టి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు ప్రభా.
అవును.
ఇక నుంచి ప్రభా నూతన బిడ్డగా తండ్రి సృష్టించబడింది ప్రభా, జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయా మరి ఈ బిడ్డను మరి రక్షించిన విధానం బట్టి మరొకసారి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు తండ్రి. అయ్యా మీద తండ్రి సంఘంలో సాక్షిగా అనేకులు తండ్రి నీ మాట బోధించలాగున అయా నీ జనన మరణ పునరుద్ధానాలు తండ్రి అయా మరి జ్ఞాపకం చేసుకొని అనేకులకి నాయన ఈ బిడ్డ మార్గదర్శకంగా ఉండడం కుటుంబం సహాయం చేయండి ప్రభా. ముఖ్యంగా తండ్రి అయ్యా ఈ బిడ్డను నాయన మరి రక్షించినందుకు మరొకసారి సంఘం ఎదుట తండ్రి అయ్యా ఈ బిడ్డ రక్షణ పొందిన విధానం బట్టి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు తెలియజేస్తున్నాను ప్రభా. అయ్యా ఎన్నటికి నన్ను తప్పిపోకుండా తండ్రి నీ కృపలో భద్రపరచమని అయ్యా మహిమా ఘనత ప్రభావాలు మీరొక్కరే పొందుకోమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడుగుతున్నాను మా కన్న తండ్రి.
ఆమేన్. దేవునికి స్తోత్రం.
సాతాను
శోధనలధికమైన సొమ్మసిల్లక సాగి వెళ్ళెదను, సాతాను శోధనలధికమైన సొమ్మసిల్లక సాగి వెళ్ళెదను, లోకము శరీరము లాగినను లోబడక నేను వెళ్ళేదను. దేవునికి స్తోత్రం. అమ్మా, నీ పేరు?
కళ్యాణి.
కళ్యాణి. కళ్యాణి, యేసు ప్రభుని నీ సొంత రక్షకునిగా అంగీకరించావు.
అంగీకరించి
నీ కోసం ఆయన సిలువ వేయబడి రక్తాన్ని కార్చి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచారు నా కోసమే నమ్ముతున్నావా?
నమ్ముతున్నాను.
నీ పాపములంతా యేసు ప్రభు దగ్గర ఒప్పుకున్నావా?
ఒప్పుకున్నాను.
క్షమించాడని నీకు నమ్మకం ఉందా?
నమ్మకం ఉంది.
మారు మనసు పొందావా? పొందితేవు కాబట్టి ఇప్పుడు బాప్తీసానికి నీవు రెడీ అయ్యావా?
అవును.
అందరికీ సాక్షిగా నీవు నిలబడతావా? సంఘములో సమకూడి సంఘమంతా మరి అనుకూలంగా నడిచేటప్పుడు నీవు అందరితో కలిసి సంఘంతో నడుస్తావా?
నడుస్తాను.
సాక్ష్యం చెప్తావా?
చెప్తాను.
ప్రతి ఆదివారం మందిరానికి వస్తావా?
వస్తాను.
దేవుని సన్నిధానంలో కళ్యాణ్ ఇచ్చిన సాక్ష్యంను బట్టి తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలోనికి baptism ఇచ్చుతున్నాము తండ్రి.
దేవా దీవించండి. నీ కుమార్తెను కళ్యాణి గారి కొరకు ప్రార్థిస్తున్నాను. ఇదిగో ప్రభువా, మిమ్మల్ని సొంత రక్షకునిగా అంగీకరించారు ప్రభువా. తన జన్మ కర్మ పాపముల నిమిత్తం ప్రభువా మీరు చనిపోయి తిరిగి లేచారు, నిత్య జీవన ప్రసాదించారని విశ్వసించారు నీ కుమార్తె.
అవును దేవ.
ఇది మొదలుకొని ప్రభువా, ఇదిగో నీ రాకడ వచ్చు పర్యంతం వరకు ప్రభు నీ కొరకు సాక్షిగా బ్రతికే భాగ్యాన్ని దయచేయమని, అనేకులకు నీ వైపు త్రిప్పేటటువంటి వెలుగుగాను దూతగాను ప్రభు నీ గురించి సాక్ష్యం ఇచ్చే నీ బిడ్డగాను మీరే తయారు చేసి కాపాడమని యేసు క్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి.
ఆమేన్. దేవునికి స్తోత్రం. ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. కొద్దిగా ముందుకేరా, అటు హోడ్డై. నీ పేరు?
రమేష్.
రమేష్. రమేష్, యేసు ప్రభుని నీ సొంత రక్షకుని అంగీకరించావా? ఆయన నీ కోసం ఏం చేశాడు?
చనిపోయి మళ్ళీ తిరిగి లేచాడు.
చనిపోయి తిరిగి లేచాడు. నీ కోసం అనుకుంటున్నావా?
అందరి కోసం.
అందరి కోసం. నీ కోసం ఉందా?
ఉంది.
గుర్తే ఉంది. మరి ఆయన కోసమే బతకడానికి తీర్మానం చేసుకున్నావా?
చేసుకున్నా.
నీ మనసు మార్చుకున్నావా?
మార్చుకున్నా.
ప్రతి ఆదివారం మందిరానికి వెళ్తా, సాక్ష్యం ఇస్తా, కానుకలు సమర్పిస్తా, యేసు కొరకు సువార్త చెప్తానని నీవు తీర్మానం ఉందా?
తీర్మానం ఉంది.
ఎవరని వచ్చి వద్దంటే నీవు మానేస్తావా?
మానే.
ఎవరని ఏదని ఇస్తా నా దగ్గర రమ్మంటే డబ్బుల కోసం ఆశ, బట్టల కోసం ఆశపడి వెళ్తావా?
వెళ్ళను.
వెళ్ళవు.
వెళ్ళను.
నమ్ముకున్న సంఘమే, నమ్ముకున్న మరి చర్చే నా గమ్యం, దేవుని సన్నిధానానికి గవిని అని నీవు ఒప్పుకుంటున్నావా?
ఒప్పుకుంటున్నా.
మరి సదాకాలం ఆయనతోనే, సచ్చినా బతికినా ఆయనతోనే ఉంటావా?
ఆయనతోనే ఉంటా.
రమేష్ ఇచ్చిన సాక్ష్యమును బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములోనికి baptism ఇస్తున్నాను తండ్రి.
శక్తిమంతుడా, వందనాలు స్తోత్రాలు ప్రభా. మీరు రమేష్ నాన్నని బట్టి ప్రార్థన చేస్తున్నాను ప్రభా. అయా మీరు మారు మనసు కలగజేసి ప్రభా, అయా నీ నామములో baptism తీసుకున్నందుకు వందనాలు స్తోత్రాలు ప్రభా. ఈ బిడ్డని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మరణాంతం వరకు తండ్రి నిన్ను వీడకుండా తండ్రి, అయా నీవు ఇచ్చిన ఆజ్ఞలను నడుచుకుంటూ ప్రభా, అయా నీ మాటను నాయన వెదజల్లుకుంటూ ప్రభా, అనేకులకు నా నీ బిడ్డ సాక్షిగా ఉండి తండ్రి, అయా లోకంలో కలవక తండ్రి, నిరంతరం తండ్రి నిన్ను ధ్యానించి అయా మరి నేను మరణిస్తే పరలోకానికి వెళ్ళాలి అన్న నిరీక్షణతో జీవించే మహిమను ఘనతను తనకు ఇవ్వమని, అయా నీవే ఈ బిడ్డను అయా మరి కాచి కాపాడమని అయా నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను మా కన్న తండ్రి.
అవును. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. అలా
చిన్న ప్రార్థన చేసి మనం
ఇంకెవరైనా ఉన్నారా?
లేదు.
ఇప్పుడే అవకాశం, ఇదే రక్షణ దినం. దేవుని సన్నిధానంలో నీళ్ళు రెడీగా ఉంది. baptism వేయడానికి దేవుడు మమ్ముని సిద్ధపరిచాడు. దేవుని సన్నిధానంలో వచ్చిన వారు baptism తీసుకున్నారు. మిగిలిన వారి కోసం ప్రార్థన చేద్దాం.
సర్వకృపానిధి మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వందనాలు. ఇదిగో సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. ఇదిగో ఎవరైతే మారు మనసు పొందుతారో, రక్షణ పొందుతారో, తండ్రి కుమార పరిశుద్ధాత్మలోకి వారికి బాప్తిస్మ ఇవ్వండి, వారిని శిష్యులుగా తయారు చేయండి అని మీరు గొప్ప ఆజ్ఞని మీరు మాకు తెలియజేశారు. ఇదిగో ప్రభా, నీ బిడ్డలు విశ్వసించారు, నీలో కొనసాగాలని నిర్ణయించుకున్నారు ప్రభా. అలాంటి బిడ్డలను ప్రభా ఈరోజు వచ్చి ప్రభా వారికి baptism ఇచ్చాం. నీ రక్షణ అనుభవాన్ని చూపించారు. నీ అనుచరులుగా ప్రభా ఇక్కడి నుంచి వారు జీవించే కృపను దయచేయండి ప్రభా. ఇదిగో అనేక మంది ఇంకా మా బంధువుల్లో, స్నేహితుల్లో ప్రభా, ఇరుగు పొరుగు చుట్టాల్లో ప్రభు నిన్ను ఎరగుకున్నారు ప్రభా. సర్వశక్తుడైనటువంటి మిమ్మల్ని ప్రభా గుర్తెరగుకున్నారు ప్రభా. కాబట్టి అలాంటి వారికి కూడా మీరు వెలుగును, సత్యమును ప్రభువా, నిత్య జీవమును మీరు వారికి ప్రసాదించమని, ఇదిగో ఈరోజు baptism తీసుకున్నటువంటి నీ బిడ్డలు నీ సాక్షులుగా జీవించే కృపను దయచేసి కాపాడమని, ఇదిగో baptism ఇచ్చినటువంటి ప్రభా రాజరత్నమయ్య గారిని, వారి పరిచర్యలను, ఈ కార్యక్రమంలో పాల్గొంచుకున్న ప్రతి ఒక్క సంఘ బిడ్డలను, మొండివర్రె సంఘస్థులను, పేడచెరువు సంఘస్థులను మీరే దీవించి కాపాడి ఆశీర్వదించమని యేసు క్రీస్తు నామమున ప్రభా ఇదిగో ఈ స్థలాన్ని కూడా దీవించండి, దీన్ని పవిత్రపరచండి, పరిశుద్ధపరచమని. అనేకులు ప్రభువా ఇక్కడికి వచ్చి ఇది యోర్దానులాగా స్వస్థత పొంది వెళ్ళే భాగ్యాన్ని దయచేయమని యేసు క్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
అయ్యా వందనాలు.